ఇప్పుడు ఈ కుల ఈ వివక్ష కారణం ఏంటి అని నన్ను అడిగితే నేనేం చెప్తానంటే అప్పుడున్న పరిస్థితులు, అంటే అజ్ఞానం, అహంకారం, ఇలాంటివే దీనికి కారణం అని చెప్తాను నేను. అంటే ఏంటంటే ఇప్పుడు అశుద్ధ భావత అశుద్ధ భావన వల్ల ఎక్కువ శాతం ఈ అంటరానితనం అనేది మొదలైంది. ఏంటి, వాళ్ళు చేసే వృత్తుల ద్వారా వాళ్ళు ఏంటంటే కొంచెం అశుద్ధకరమైన వృత్తులు చేస్తారు. ఆ అశుద్ధ భావన వల్ల వీళ్ళు ఏర్పరచుకున్నారు. అంటే వాళ్ళ నుండి ఏదో బ్యాక్టీరియా వస్తుందని చెప్పి, వైరస్ లాంటివి సోకుతుందని చెప్పి వాళ్ళకు దూరంగా ఉండాలి అన్న భయంతో ఎక్కువ శాతం ఈ అంటరానితనం అనేది మొదలైంది. ఇప్పుడు చాలా మంది ఏం చెప్తారంటే ఈ వర్ణ వ్యవస్థనండి దీనికి కారణం. వర్ణ వ్యవస్థలో అందరినీ నాలుగు రకాలుగా వర్ణ వర్ణాలుగా విభజించారు. అందులో ఈ శూద్రుల్నే ఇట్లా చేస్తున్నారు, శూద్రులు అటు చేయకూడదు ఇటు చేయకూడదు అని నియమాలు పెట్టారు, అది ఇది అని చెప్పి ఏవేవో చెప్తుంటారు. దానికి మనుస్మృతి అనేది ఒకటి కారణంగా చూపిస్తుంటారు. ఇప్పుడు ఈ మనుస్మృతి అనేది ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరికి తెలియదండి. మన బిఆర్ అంబేద్కర్ గారు తగలేసినంత వరకు మనుస్మృతి అన్న పేరు కూడా మన సమాజంలో అంతగా ఎవరికి అంత తెలియదు. ఎప్పుడో ఒకటో సెంచరీ రెండో సెంచరీ టైంలో ఎవరో వాడారంట దాన్ని, మనుస్మృతి అనేదాన్ని. ఆ పేరు మాత్రమే తెలుసు. దానికి సంబంధించిన నకలు, తాళపత్ర గ్రంథాలు ఎవరికి ఇప్పుడు ఇప్పటి వరకు ఎవరికి అందుబాటులో లేవు. కానీ దాన్నే ఇప్పటికీ పాటిస్తున్నారు అన్నట్టుగా మనల్ని మభ్యపెట్టి ఈ బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత ఆ పేరుతోటి ఒక గ్రంథాన్ని ట్రాన్స్లేట్ చేశారు. వాళ్ళు ఎక్కడి నుంచి ట్రాన్స్లేట్ చేశారో తెలియదు, దానికి ఒరిజినల్ ఎక్కడుందో తెలియదు. కానీ వాళ్ళు మేము భాషలో ట్రాన్స్లేట్ చేస్తున్నామని చెప్పి మనుస్మృతి పేరుతో ఏవో బుక్స్, శ్లోకాలు కూడా వాళ్ళే ట్రాన్స్లేట్ చేసి పెట్టేశారు. సో దాన్ని చూపించి ఈ కుల వివక్షకు మొత్తానికి మతమే కారణం అని చెప్పి జనాల మైండ్లోకి ఎక్కించారు. మనుస్మృతి నమ్మకం మాత్రమేనండి మెంటలిస్ట్ గారు. ఆ నమ్మకం చాలా మందిని పాడు చేస్తుంది. సో నమ్మకం మంచిదైతే పర్లేదు, ఇలాంటి దుర్నమ్మకాలు పెట్టుకోవడం వల్ల సమాజం పాడైపోతుంది. సరే చూడండి, ఇప్పుడు ఈ మనుస్మృతి కారణమవుతుందా లేకుంటే అప్పుడున్న సామాజిక పరిస్థితి కారణమవుతాయి అనేది ఒకసారి విశ్లేషించుకుందాం. ఇప్పుడు దళితుల్ని ఆలయాల్లోకి రానివ్వలేదు అని చెప్పి ఒక ఎలిగేషన్. ఇప్పుడు చూస్తే ఆలయాలకి ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కో ఆలయానికి కొన్ని నియమాలు అలాంటివి ఉంటాయి. ఇప్పుడు శాకాహార ఆలయాలు ఉన్నాయంటే అక్కడికి మాంసాహారుల్ని, మాంస అంటే జంతు బలులు అలాంటివి నిషేధిస్తారు. సో ఎవరైనా సరే ఒక ఆలయం కట్టుకొని అందులో వాళ్ళ ఇష్టం వచ్చి నియమాలు పెట్టుకొని మా ఆలయంలోకి ఫలానా వాళ్ళు ఇలా ఉన్న వాళ్ళు మా ఆలయంలోకి ప్రవేశించాలని నియమం పెట్టుకోవడం తప్పేం కాదు. సో అలాంటి నియమాలు పెట్టుకొని కొంతమంది రానికపోతే అది అంటరానితనంగా చూపించడం తప్పు. సో ఇప్పుడు ఏంటంటే శాకాహార ఆలయాలే ఎక్కువగా కట్టుకుంటారు. ఏంటి పలహారాలు, ప్రసాదాలు దేవుళ్ళకి అర్పించడం ద్వారా ఈ ఆలయాల్లో అలాంటి పనులే చేయాలన్న ఒక నియమం పెట్టుకుంటారు. కానీ ఏంటి కొంతమంది ఇప్పుడు మన భక్త కన్నప్ప వాళ్ళు చూస్తే వాళ్ళు చేసే వృత్తి ఏంటంటే వాళ్ళు వేటాడడం, వాళ్ళు తినే ఆహారం అదే కాబట్టి వాళ్ళు తీసుకొచ్చి దేవుడికి అయ్యే మాంసాన్ని పలహారంగా పెడతారు. సో ఇప్పుడు మనం శాకాహారం అన్న ధోరణితో కట్టుకున్న గుడిలోకి ఎవరైనా తీసుకొచ్చి జంతు బలి ఇచ్చి మాంసాహారాన్ని అర్పిస్తుంటే మనకు నచ్చదు. కాబట్టి ఏంటంటే మీరు సపరేట్గా గుళ్ళు కట్టుకోండి, మా గుడిలోకి రావద్దు అని చెప్పడం అది తప్పేం కాదు, అది ప్రేమపూర్వకంగా చెప్పి. సో ఇప్పుడు దీనివల్ల వీళ్ళకి ఏమైనా నష్టం కలిగిందా? మీరు సపరేట్గా గుడి కట్టుకొని ఇప్పుడు ఏంటి ఆ గుడిలోకి వెళ్తేనే దేవుడు ఏమైనా కనికరిస్తాడా? మీరు సపరేట్గా ఇంకో గుడి కట్టుకొని పూజిస్తే దేవుడు మిమ్మల్ని ఏమైనా శపిస్తాడా? వాళ్ళ గుడి కాకపోతే ఇంక మీకేం మార్గం లేదా? సో దీన్ని కూడా మీరు అంటరానితనంగా చూపించి కుల వివక్షగా చూపించి మతం మార్చే ప్రయత్నాలు చేస్తున్నారు కొంతమంది. తర్వాత వేదాలు వినకూడదు అన్నారు. ఇప్పుడు వేదాలు నేను కొన్ని నిజాలు చెప్తాను, మీకు కొంతమంది గుచ్చుకుంటే కొంచెం అనేమనుకోకండి. ఇప్పుడు ఈ వేదాలు వేదాలు దేని గురించి ఉంటాయండి? వేదాలు ఏమన్నా సైన్సా? ఇప్పుడు వేదాలు చదవనివ్వలేదు, మమ్మల్ని అణచివేశారు, ఈ వేదాలు చదవకపోతే వీళ్ళకి ఏమన్నా జ్ఞానానికి దూరం చేశారని భయం వీళ్ళకి? వేదాల్లో ఏముందండి? వేదాల్లో ఏముంటుంది? దేవతారాధనలు, క్రతువులు, హోమాలు, వాటి గురించి ఉంటుంది. ఇప్పుడు వాటిని చదవనీకపోవటం వల్ల వీళ్ళు ఏమన్నా చదువుకు దూరం అయిపోయి అయ్యో మమ్మల్ని వేదాలు చదవలేదు, మాకు జ్ఞానాన్ని నేర్చుకోకుండా చేశారు, మమ్మల్ని వెనక్కను పెట్టేశారని భయపడటానికి ఏమన్నా ఉందా వేదాల్లో? ఇప్పుడు ఆ వేదాలు నేర్చుకుంటేనే అందరు ఇప్పుడు ఇంత ఇదిగా సంపాదించడం చేస్తున్నారా, బ్రతకగలుగుతున్నారా? వేదాలు అనేవి ఏంటి? కేవలం బ్రాహ్మణులు వాళ్ళ పొట్టకూటి కోసం సృష్టించుకున్న కొన్ని మంత్రాలు. సో ఏంటంటే ఎవరికైనా స్వార్థం అనేది ఉంటుంది. వాళ్ళ తర్వాత ఇప్పుడు ఆ పని అందరికి నేర్పించారనుకోండి, ఏమవుతుంది? కాంపిటీషన్ పెరుగుతుంది. సో తర్వాత వాళ్ళ తరాల వాళ్ళు కాంపిటీషన్ ఫీల్ అవుతారు. కాబట్టి వీళ్ళు ఏం చేశారు, వేదాలు ఎవరు చదవకూడదు, కేవలం మా బ్రాహ్మణులే చదవాలి, మా బ్రాహ్మణులకి హక్కు ఉంది అన్నట్టు ఏవో కొన్ని గ్రంథాలు రాసుకొని వేదాలకు వాళ్ళు ఏదో పేటెంట్ రైట్స్ తీసుకున్నట్టు కొన్ని గ్రంథాలు కల్పించుకొని చేసుకున్నారు. చేసుకున్నట్టుగా చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది అసలు? ఇప్పుడు వాళ్ళు వేదాలు చదవనీకపోతే మనకు వచ్చిన నష్టం ఏంటి?
వేదాల్లో ఏమన్నా జ్ఞానం ఉందా? వేదాలు ఏమన్నా సైన్సా? మాకు సైన్స్కు దూరం చేశారు, మేము వేదాలు చదివి ఉంటే మేము అవి కనిపెట్టేవాళ్ళు ఇవి కనిపెట్టేవాళ్ళు అనుకోవడానికి. అంటే మీరు వేదాలు చదవనివ్వలేదు, మమ్మల్ని వివక్ష చూపించారంటే మీరు వేదాల్లో ఏదో ఉందని ఆశిస్తున్నట్టు. సరే, ఏంటి లైవ్ స్టార్ట్ అయ్యి చాలా సేపు అయింది, ఇంతవరకు ఒక్కరు కూడా రాలేదు. ఓకే చూడండి, ఇంకా తర్వాత నెక్స్ట్ ఎలిగేషన్ వచ్చేసి ఊరు బయట ఉంచారు. సో ఈ ఊరు బయట ఉంచడానికి పలు కారణాలు ఉండొచ్చండి. ఇప్పుడు మన దీనికి వర్ణ వ్యవస్థ లింక్ కడుతుంటారు. ఇప్పుడు వర్ణం ఏంటంటే వర్ణ వ్యవస్థలో శూద్రులందరినీ ఇట చేశారు అట చేశారు అన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు శూద్రులు ఇప్పుడు నాయుడు, తెలగ, బలిజ, కాపు, రెడ్డి, కమ్మ వీళ్ళందరూ ఎవరండి? శూద్రులు గారా? మరి వీళ్ళందరూ ఊళ్ళో ఉంటున్నారు. ఆ, కేవలం మాల, మాదిగ, యానాది ఇలాంటి వాళ్ళు మాత్రం ఊరు బయట ఎందుకు ఉంచారంటారు? అంటే శూద్రుల్లో కూడా మళ్ళీ ఏదో కల్పించి జరిగిందంటారా? సో ఏంటంటే అది వాళ్ళు చేసే వృత్తుల ప్రకారం ఒక భయం. అంటే ఏంటంటే వాళ్ళు చేసే వృత్తులు అశుద్ధ వృత్తులు, ఏదో చర్మ ఉత్పత్తులు తయారు చేయటం, చర్మం నుండి చెప్పులు కుట్టడం, వాటి గురించి అలాంటివి చేయటం, లేదా మాంసం విక్రయం, లేదా దహన కార్యాలు, దహన కార్యక్రమాలు అలాంటి వాటిల్లో పాల్గొనటం, వాళ్ళు చేసే పనులు అలాంటి పనులు వాళ్ళ వృత్తులుగా ఉండటం వల్ల అలాంటి వృత్తులు చేసే వాళ్ళని ఏం చేశారంటే వాళ్ళు పక్కన ఉంటే భయం. ఇప్పుడు మన ఇంటి పక్కన ఒక చికెన్ కొట్టు పెట్టారనుకోండి, మనకేంటి అయ్యో ఆ చికెన్ ఏమన్నా వైరస్ వస్తుందేమో, జబ్బులు వస్తుందని భయం ఉంటుంది కదా. ఆ స్మెల్ కూడా మనం భరించలేక ఏం చేస్తాం, మీరు ఇక్కడ పెట్టొద్దు అని చెప్పి ఊరు బయట పెడతారు. అలాగే ఏదైనా వ్యర్థ పదార్థాలు రిలీజ్ చేసే ఏదైనా ఫ్యాక్టరీ పెట్టాలనుకోండి, ఏం చేస్తారు? ఊళ్ళో పెట్టనిస్తారా, ఊరు బయట పెట్టుకోమంటారా? సో అంత మాత్రం వాళ్ళ మీద వివక్ష చూపించినట్టు అవుతుందా? సో ఇలా ప్రతి ఒక్కటి వివక్ష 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 అని చెప్పి వాళ్ళ మైండ్ లో ఒక ద్వేషాన్ని నింపారన్నమాట. సో ఒకవేళ వివక్ష జరిగినా సరే దానికి కారణం ఏంటి? ఇక్కడ ఏమైనా మతం వచ్చిందా? ఇక్కడ మతం ఏ విధంగా కారణం అవుతుంది? ఏదో ఆ మనుస్మృతి అనేది ఒకటి చూపించి ప్రతి ఒక్కటి దీనివల్ల జరిగింది అంటే వీళ్ళు గుడ్డిగా నమ్మేస్తున్నారు. సో ఆ నమ్మకమే ఇంత దానికి కారణం అవుతుంది అన్నమాట.
అలాగే బావుల్లో నీళ్లు తాగనివ్వలేదు అంటారు. ఆ భయం ఉంటుంది. వాళ్ళందరూ మాంసం తినేవాళ్ళు, వాళ్ళు అశుద్ధంగా ఉంటారు. వాళ్ళు అందరూ బావుల్లో దిగి తాగితే ఏదైనా కలుషితం అవుతుందేమో అని భయం చొప్పున వాళ్ళకి సపరేట్ బావులు, వీళ్ళకి సపరేట్ బావులు. అలాగే పెళ్లి సంబంధాలు కలుపుకోలేదంటారు. పెళ్లి సంబంధాలు కలుపుకోవడానికి అసలు దీనికి సంబంధం ఏంటండి? ఇప్పుడు ఒక మతంలో వాళ్ళే వాళ్ళ తాహతకు తగ్గకపోతే వాళ్ళతో పెళ్లి సంబంధం కలుపుకోరు. ఇప్పుడు మా కులపోడే కదా అని వాడేదో కూలి పని చేసుకునేవాడైతే నేను కోటేశ్వరుని పోయి మా కులమే కదా అని ఎవడన్నా ఇస్తున్నాడా? ఎవడు ఇవ్వడు. దానికి ఏంటి కారణం ఏంటి? అది ఒక స్టేటస్ అనేది ఒకటి చూసుకుంటారు. ఈ కులం ఏంటంటే ఈ కుల వృత్తుల ప్రకారం ఎందుకు పెళ్లి చేసుకుంటారంటే వాళ్ళు ఆ వృత్తుల్లో పెరుగుతారు. ఇప్పుడు ఒక ఆడపిల్ల ఏంటంటే ఏదో చెప్పులు కుట్టేవాడు, ఆమెకి ఏంటంటే ఆ చెప్పులు కుట్టేవాడికి హెల్ప్ చేయటం వచ్చు. రేపు పొద్దున వాళ్ళ మొగుడు కూడా అలాంటి పని చేస్తుంటే ఆయనకి హెల్ప్ చేసిద్ది. అంతేగాని వాడేదో ఇంకో పని చేసేవాడు అనుకోండి, అంటే ఏమో చేత కాదు, అప్పుడు ఏమవుతుంది? ఒకప్పుడు ఏంటంటే స్త్రీ పురుషులు ఇద్దరు కలిసి ఏ పనైనా చేసుకునేవాళ్ళు, ఒకరికొకరు సహాయంగా ఉండేవాళ్ళు. కాబట్టి ఏంటి, ఒకరికొకరు సహాయంగా ఉండాలంటే అదే వృత్తి అయితే వీళ్ళు కలిసి చేసుకోగలరు అన్న యుక్తితోటి కుల కుల వృత్తుల్లో ఉన్న వాళ్ళకి పెళ్లి చేసుకోవడం అదే సాంప్రదాయంగా వచ్చింది. ఇప్పుడు ఆ వృత్తులు మారే కొద్దీ ఇప్పుడు పక్కకి వెళ్ళి సంబంధాలు కలుపుకోవట్లేదు. దేన్ని బట్టి? జస్ట్ స్టేటస్ చూస్తారు అంతే. మా పిల్లని పోషించగలడా లేదా, మా కట్నం ఇవ్వగలరా లేదా, ఇదే కదా చూసుకునేది. సో దీన్ని కూడా వివక్ష కింద చూపిస్తుంటారు. వివక్ష అంటే ఏంటి అసలు? నిజమైన వివక్ష ఎక్కడ జరిగిందంటే ఈ అంటరానితనం వల్ల చదువుకోనివ్వలేదు, అది నిజమైన వివక్ష. స్కూల్కి వస్తే వాళ్ళని దూరంగా ఉంచడం, నీళ్లు తాగనివ్వకపోవడం, వాళ్ళని విడిగా ఉంచడం, దీనివల్ల వాళ్ళు ఏంటంటే అదొక రకమైన ఫీలింగ్, మాకు స్కూల్కి వెళ్తే మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు ఆ పిల్లలు అని చెప్పి ఆ స్కూల్ మానడం వల్ల, వాళ్ళు చదువుకోకపోవడం వల్ల, అలాగే ఇంకో వాళ్ళ ఆ వృత్తుల్లోనే ఇంకా ఈ చదువుకోలేకపోతే ఏం చేస్తారు, ఆటోమేటిక్గా అదే వృత్తులు చేసుకోవాల్సి వస్తుంది. వీటి వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే జీవనోపాధి మెరుగుపడదు. సో ఈ రకంగా కుల వివక్ష కారణం ఏంటంటే ఆ వివక్ష ఈ విధంగా నష్టం వచ్చింది. కానీ ఏదో ఊరికి దూరంగా పెట్టారని, వేదాలు చదవని లేదని, గుడిలోకి రాని లేదని, పెళ్లి సంబంధాలు కలుపుకోలేదని ప్రతి ఒక్కటి వంక చూపించి, ప్రతి ఒక్కటి వివక్షగా చూపించి, దీని అంతటికీ కారణం ఇదిగో మనుస్మృతి, మనుస్మృతిలో ఉంది కాబట్టి వీళ్ళందరూ చేస్తున్నారు. మనుస్మృతిలో లేకపోతే అంటే ఏంటి, మీ దృష్టిలో అందరూ మనుషులందరూ మనుస్మృతి చదువుతున్నారు పుట్టగానే.